అట్టర్ ఫ్లాప్ అయింది ఫ్రెండ్స్. ఏదో ఏదో అనుకుంటే ఏదో అయింది, బట్ ఏదైనా మేము యాక్సెప్ట్ చేస్తాం. We accepted that. Okay,
కానీ అక్క అక్క ఈ ఫోటో ఉన్న ప్లేస్లో ఫ్లవర్ ఉన్నట్టే ఆ ఫ్లవర్
ఇదే ఇదే ఇది తీసేస్తే అది పెట్టమంటావా? ఇప్పుడు ఇది బాగుందా లేదా ఫ్రెండ్స్?
ఎక్సలెంట్ ఉంది.
ఇక్కడ చూడండి మొత్తం ఎంత కష్టపడి చూడలు కారుస్తున్నా నేను మా ఫ్రెండ్స్. మొత్తం క్రెడిట్ దాందే, ఎందుకంటే ఇంత బాగా అసలు ఇంకా సెట్ అవ్వాలి కానీ బాగుందా
దిగు.
ఫోటో వీడియో కూడా ఎట్లనే స్టార్ట్ స్టార్ట్ చేయి, ఓకేనా?
వచ్చేస్తున్నాను నేను కూడా అయిపోయింది.
ఒక వన్ మినిట్ అన్నా అయిపోయింది, వన్ టూ మినిట్స్
ఏంది అబ్బా చాలాసేపు అయింది.
మేము మొత్తం ఇట్లా తీసేసాం.
స్టిక్కర్స్ అయితే నేను ఒక్కదాన్ని అతికించట్లేదండి, మా ఫ్రెండ్ సహాయంతో నేనైతే అతికిస్తున్నా. ఎందుకంటే జస్ట్ అవి తీసి మన చేతిలో పట్టుకునే లోపలనే అతుక్కపోతున్నాయి అనమాట. కాబట్టి చాలా కేర్ఫుల్గా అయితే అతికించాలి. ఫస్ట్ మనము ఇక్కడ ఇది అతికియాలన్నట్టు మనం ఒక ఐడియా పెట్టుకొని అతికించుకుంటే మనకు చేతులకి ఏమనుకోకుండా డైరెక్ట్ మనము వాల్కే స్టిక్ చేయొచ్చు. చాలా అంటే చాలా హెల్ప్ చేసిందండి మా ఫ్రెండ్. తను వీడియో తీసుకుంటూ ప్లస్ నాకు స్టిక్కర్స్ అయితే తీసి ఇచ్చింది. మొత్తానికైతే భలే వచ్చిందండి అవుట్పుట్ అయితే, నాకు బాగా నచ్చింది. అసలు ఈ ఫ్లవర్ అయితే నాకు భలే నచ్చింది. ఇది one thirty five rupees only అంతే. ఒకసారి మీషోలో చెక్ చేయండి.
ఫ్రెండ్స్ చూసిర్రు కదా, చాలా కష్టపడి చేసినాం. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. మరొక ఫ్రెండ్స్ చూడండి, ఇవి నేను మీషోలో బుక్ చేసుకున్న స్టిక్కర్స్, చాలా బాగున్నాయి. అసలు చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. మీకు కావాలంటే ఒకసారి మీషోలోకి వెళ్ళి వాల్ స్టిక్కర్స్ అని కొట్టండి. ఇది అయితే నాకు భలే నచ్చింది, సూపర్గా ఉందన్నమాట. ఇది అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కనిపిస్తుంది కదా, భలే బాగున్నాయి ఇవి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఇవైతే మీషోలో అవైలబుల్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇంకా ఇవే కాకుండా. ఓకేనా?
మొత్తం ఎలా ఉందనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హాయ్ హలో నమస్తే, welcome to my channel Smily Banu Vlogs. Friends, ఇక్కడ చూసిర్రా ఎన్ని వచ్చినాయో. నేనైతే ఇవన్నీ మీషో నుంచి బుక్ చేసుకున్నానండి. అయితే ఇవి వచ్చేసి రౌ రౌండ్గా ఉన్నాయి అనుకున్నారు కదా, ఇవి వచ్చేసి వాల్ స్టిక్కర్ అండి. ఎందుకంటే ఈ వాల్ స్టిక్కర్స్ ఎందుకు కొన్నానంటే, ఎందుకు బుక్ చేసినానంటే లాస్ట్ టైం మా బాబు బర్త్డే అప్పుడు మొత్తం డెకరేషన్ చేసింది, మంచిగా అనిపించింది. అది తీసిన తర్వాత ఎందుకో ఏదో తక్కువైంది అన్నట్టు అనిపిస్తే ఇంకా మా ఆయన బుక్ చేయమంటే ఇవైతే బుక్ చేసిన. ఇవి ఇప్పుడు ఓపెన్ చేసి ఎట్లున్నాయో చూపిస్తా, ప్లస్ స్టిక్కర్ కూడా అతికిస్తానికి ట్రై చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, నా వ్లాగ్ అనేది కంటిన్యూగా చూస్తున్నానండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూసినట్టయితే ఫస్ట్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఆల్ అని వస్తుంది. ఆల్ అనే బటన్ మీరు ప్రెస్ చేస్తేనే నేను ఫర్దర్గా ఏదైనా వీడియో పోస్ట్ చేసినప్పుడే మీ వరకు వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నా బ్లాగ్ అనేది కంటిన్యూగా చూడండి. నేనైతే ఇప్పుడు ఏమేమి ఉన్నాయి దీంట్లో చూపిస్తాను మీకు. ఓకేనా, కట్ చేసి దీంట్లో ఏమొచ్చినాయో చూపిస్తానండి మీకు. నేనైతే ఒకటి లిప్స్టిక్ అయితే బుక్ చేసుకున్నాను అనమాట. ఇది అదేనండి, చాలా మంచిగా పంపించారు, మంచి ప్యాకింగ్ చేసారు లిప్స్టిక్.
ఏంది వెరైటీ ఉంది?
లిప్స్టిక్ అండి ఇది. మనము ఇలా ప్రెస్ చేసుకుంటే మనకు ఏమంటారు, కలర్ చేంజ్ అవుతుంది కదా, గ్లాసీ లిప్స్టిక్. గ్లాసీ లిప్స్టిక్ ఇది కలర్ చేంజ్ అవుతుంది. ఆ లిప్స్టిక్ అయితే నేను బుక్ చేసిన. దీన్ని ఎప్పుడన్నా యూజ్ చేసినప్పుడు మీకు చూపిస్తాను.
హాయ్ హలో నమస్తే, welcome to my channel Smiley Banu Vlogs. Friends అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేనైతే మీషో నుంచి కొన్ని వాల్ స్టిక్కర్స్ అయితే బుక్ చేసుకున్నానండి. దాని గురించే మీకు ఈరోజు వ్లాగ్ అయితే చూసారా ఎలా వచ్చాయో. ఇలా ఉన్న వాటిని మనము ఎలా తయారు చేస్తామనేది మొత్తం కూడా ఈ వీడియోలో ఉంటుందండి. ఖచ్చితంగా వీడియో మొత్తం చాలా బాగుంటుంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఆల్ అని బటన్ వస్తుంది. ఆల్ అని బటన్ ప్రెస్ చేస్తేనే ఫర్దర్గా నేను ఏదైనా వీడియో పోస్ట్ చేసినప్పుడు మీ వరకు వస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే మీషోలో నుంచి నేనైతే చాలా తక్కువ రేట్లో వాల్ స్టిక్కర్లు అయితే బుక్ చేసుకున్నా. అదే అనమాట అన్ప్యాకింగ్ చేస్తున్నా. వీటితో పాటు కొన్ని ఒక గ్లాసీ లిప్స్టిక్ కూడా బుక్ చేసుకున్నా. బట్ నాకైతే అది నచ్చలేదు, అస్సలు నచ్చలేదు నాకు. దాని అయితే ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకా లైఫ్లో అయితే దాన్ని యూజ్ చేయను. ఇది వచ్చేసి ఇంకొక వాల్ స్టిక్కర్ అనమాట. ఫస్ట్ ఇంతకు ఒకటి చూసారు కదా, ఇది ఒకటి రెండు. అయితే దీంట్లో వీళ్ళు ఏంటంటే మనకు కన్ఫ్యూజ్ కాకుండా నెంబర్స్ కూడా ఇచ్చారనమాట. వన్ టూ త్రీ ఇట్లా మీరు ఎక్కడ అయితే స్టిక్ చేస్తారో అక్కడ ఫస్ట్ ఇది మనకు పజిల్స్ ఉంటాయి కదా బుక్లో, అలా పజిల్స్ లాగా ఇచ్చారనమాట. బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే మనం కన్ఫ్యూజ్ కాకుండా ఇది ఇక్కడ చేయాలా, ఇది ఇక్కడ చేయాలా, చూసారా ఇట్లా పజిల్స్ లాగా, అంటే ఈ నెంబర్ ఇక్కడ పెట్టండి, ఈ నెంబర్ ఇక్కడ పెట్టండి అన్నట్టు మనకైతే మంచిగా గైడ్ గైడ్లైన్స్ లాగా ఇచ్చారనమాట. మొత్తానికైతే నేనైతే స్టార్ట్ చేసిన, మా ఫ్రెండ్ తీసి ఇస్తుంటే నేనైతే పెడుతున్నానండి. అసలు ఎంత బాగున్నాయంటే స్టిక్ చేసిన తర్వాత కూడా సూపర్ ఉన్నాయన్నమాట. అసలు నాకు భలే నచ్చినాయి వాల్ స్టిక్కర్స్. ఇంత బాగుంటాయని నాకు అసలు తెలియదు. యాక్చువల్లీ వాల్ స్టిక్కర్స్ నేను తీసుకుందామని అయితే థాట్ లేకుండే. అయితే మా హస్బెండ్ కోరిక మేరకు, అంటే మా బాబు బర్త్డేకి మేము మంచిగా ఈ వాల్ మొత్తం మంచి డెకరేషన్ చేసింటండి, నేనే చేశాను. అయితే అది ఏంటంటే బెలూన్స్ అన్నీ పోతూ పోతూ ఉంటే ఇంకా నేనేంటంటే మా ఆయనకు కొంచెం బాగా అనిపించలేదు అనమాట. అంత బోడికి కనిపిస్తుంది గోడ, ఏదన్నా స్టిక్ చే స్టిక్ చేసేవి ఏమైనా స్టిక్కర్స్ ఉంటే చూడని అంటే నేను సరే అని చెప్పేసి వాల్ స్టిక్కర్స్ మీషోలో కొడితే వాల్ స్టిక్కర్స్ వచ్చినాయి. నాకు దాంట్లో నచ్చినవే తీసుకున్నా. అది కూడా మన రీజనబుల్ ప్రైస్, కాస్ట్ కూడా కాదండి. ఇది అయితే వన్ థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఒక్కసారి మీరు మీషోలో చూడండి, సేమ్ యాజ్ టీజ్గా దాంట్లో ఎలా ఉందో మనకి రావడం కూడా అలాగే వచ్చినాయి అనమాట. నాకైతే భలే నచ్చిందండి అసలు, చెప్తున్నాను కదా, సూపర్ అంటే సూపర్ వచ్చింది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే కూడా, మనకి ఇంత తక్కువ ప్రైస్కి వస్తుందంటే మనం ఎందుకు వదిలిపెడతాం చెప్పండి. కొంచెం రిస్క్ అయ్యి కాకపోతే ఏంటంటే మొత్తానికైతే బుక్ చేశాను. అయితే దీంట్లో ఒకటైతే అటర్ ఫ్లాప్ అయిపోయిందనమాట. ఒకటి పెద్ద స్టిక్కర్ వచ్చింది, బ్లాక్ కలర్ కనిపిస్తుంది కదా కొమ్మలు వచ్చి, ఆ స్టిక్కర్స్ అయితే పెద్దగా ఉండే, బట్ అదేంటంటే అతుక్కోపోయి చేతులకి, అంటే మనకు కూడా ఎక్స్పీరియన్స్ కావాలి కదా ఫ్రెండ్స్. ఫస్ట్ ఫస్టే మనం అంతా తీస్మర్కాన్లం కాదు కదా, అన్నీ మనకు వచ్చేయాలని రూల్ వెళ్ళలేదు కదా, అందుకోసం అని చెప్పేసి మేము మొత్తానికైతే మనం కష్టమైతే చేసినాము. బట్ ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే ఇక్కడ దొరికింది. కాకపోతే కొంచెం అది స్టిక్ పెద్ద, కొంచెం పెద్ద స్టిక్కర్ ఏంటంటే అది పాడైపోయిందనమాట. అంటే చేతులకు అతుక్కుపోయింది. అతుక్కుపోవడం వల్ల ఏంటంటే ఇంకా రాలేదు అది. వచ్చిన వాటిని ఇట్లా మేమైతే అతికిచ్చేసినాం అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ఒక మంచి లుక్ వచ్చిందనమాట. నేను అసలు ఎంత తప్పు పని చేసినా ఇంతకుముందు ఎందుకు చేయలే ఇట్లాంటి పనులని నేను రియలైజ్ అయ్యాను అనమాట. కాకపోతే మా ఆయన ఇంకా ఇవి చూసి చాలా బాగుందని చెప్పేసి చాలా చాలా అప్రిషియేట్ చేసిండు, చాలా బాగుందని చెప్పి అన్నారు. మా బాబుకు కూడా భలే నచ్చిందనమాట. ఇప్పుడు చూడండి మొత్తం అతికిచ్చేసిన ఈ చెత్త చెదారం అంతా బయట పడేసి మా బాబుని అయితే స్కూల్ నుంచి తీసుకొని రావాలి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఇది మొత్తం ఇక్కడ పూలు పూలు ఉన్నాయి కదా ఎడ్జెస్లో పెట్టినవి, అవి మాత్రం వన్ ట్వంటీ రూపీస్. తర్వాత మధ్యలో ఒకటి పెద్దది పెట్టింటారు అనమాట, అదేమో వన్ థర్టీ ఫైవ్, ఒకటి వన్ థర్టీ ఫైవ్, ఇంతే అనమాట. మనకు ఫైవ్ హండ్రెడ్ లోపలే చాలా మంచి రీజనబుల్ వాల్ స్టిక్కర్స్ అయితే వచ్చేసినాయి. ఇట్లాంటివి చాలా ఉన్నాయి మీషోలో. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా బుక్ చేసుకోండి. ఒకవేళ మీరు ఎవరైనా అట్లా బుక్ చేసుకొని వాల్ స్టిక్కర్ ఇట్లాంటివి పెట్టి ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నాకు ఎవ్వరు సపోర్ట్ చేస్తలేరు అసలు, కనీసం మీరన్నా సపోర్ట్ చేస్తారేమో అనుకుంటే మీరు కూడా నాకు అసలు నా వీడియో చూడనే చూడట్లే, నా వీడియో అసలు వైరల్ కావట్లే. ఏదో యూట్యూబ్లో సాధిద్దామని అయితే వచ్చినా కానీ సాధించే తీరుతా, కొంచెం లేట్ అయినా సరే అటు ఇటు అయినా సరే కానీ ఖచ్చితంగా అయితే నేను చేస్తానండి. ఇదనమాట నా వ్లాగ్. నా మంచి ఇంకొక మంచి వ్లాగ్తో నేను మీ ముందుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎట్లుందనేది నాకు ఒక చిన్న లైక్ చేసి చెప్పండి.
ఫ్రెండ్స్ చూసిరా ఎట్లా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయా? నేనైతే కష్టపడి అతికించిన మా ఫ్రెండ్ సహాయంతో, కష్టపడి అతికించిన నాకైతే భలే నచ్చినాయి. ఇదైతే హైలైట్ ఉందన్నమాట, చాలా చాలా బాగుంది. ఇవే కాదులేండి, అన్నీ బాగున్నాయి, ఇవన్నీ కూడా బాగున్నాయి. చూసారా ఎంత బాగున్నాయి కదా.
ఇది ఇవన్నీ కూడా భలే అనిపించినాయి, నాకైతే బాగా అనిపించినాయి.
మా హస్బెండ్ రివ్యూ ఎట్లుందో చూసి మళ్ళీ కొన్ని అయితే పర్చేజ్ చేస్తాను. ఓకేనా? Bye friends.